మాజీ మంత్రి KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. చరిత్రలో తొలిసారి MGBS బస్ స్టేషన్ మునిగిపోయిందని వాతావరణ శాఖ ముందే హెచ్చరించిందన్నారు. అలర్ట్ చేసినా చెరువుల్లో నీటిని ఖాళీ చేయలేదని ఒకేసారి పదిహేను గేట్లు ఎత్తారని తెలిపారు. నగరంలోని అనేక ప్రాంతాలు మునగడానికి కారణమయ్యారని ప్రభుత్వంపైన ఫైర్ అయ్యారు. మూసీ ప్రాజెక్టు వద్దన్నందుకే ఈ కుట్ర చేశారని కీలక వ్యాఖ్యలు చేశారు KTR.
ఎకరానికి ఒక్క పంటకి ఒక సీజన్కే పదిహేను వేలు బాకీ పడ్డది ఈ ప్రభుత్వం. అన్నదాతలకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఇప్పటి వరకు సరిగ్గా చారాన కూడా రుణమాఫీ చేయలేదు. కౌలు రైతులకు పదిహేను వేలు బాకీ, రైతు కూలీలకు పన్నెండు వేలు బాకీ, ఆటో అన్నలకు దాదాపు ఇరవై నాలుగు వేలు బాకీ, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు బాకీ, పెళ్ళైన ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ, మా పేద అవ్వలు తాతలకు నెలకు నాలుగు వేలు బాకీ. రేవంత్ రెడ్డి గారికి పడ్డ బాకీని గుర్తు చేయడానికే, నాలుగు కోట్ల మంది కాంగ్రెస్ పడ్డ బాకీని గుర్తు చేయడానికే ఈ బాకీ కార్డు తీసుకొస్తా ఉన్నాం. నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ మోసం ఏదైతే ఉన్నదో దీన్ని ఇంటింటికి తీసుకొని పోయే క్రమంలో మీడియా సహకారం కూడా మాకు అవసరం. ఎంత కిరాతకుడు అంటే ఇవాళ ఏం చేసిండు ఎరికేనా, ఎప్పుడన్నా వాన పడితే ఇట్లనే పంతొమ్మిది వందల ఎనిమిదిలో, ఈరోజు కాదు, పంతొమ్మిది వందల ఎనిమిది అంటే నూట పదిహేడు ఏళ్ళ కిందట హైదరాబాద్కు వరదలు వచ్చినాయి మూసీలో. అప్పుడు నిజాం ఉండే, నిజాం ఏం చేసిండు, మళ్ళీ ఎప్పుడు ఇట్లా రావద్దు హైదరాబాద్కు వరదలు అని చెప్పి ఆ మూసీ మీద రెండు చెరువులు కట్టిండు పెద్దవి, గండిపేట అంటాం చూడు మనం, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, ఆ రెండు చెరువులు కట్టిండు. కట్టి ఎందుకు కట్టిండు అవి? బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అంటారు వాటిని. పైకి వెళ్ళి వరద వచ్చినా అందులో ఆపుకొని నీళ్ళు ఆపుకొని కిందికి మెల్లమెల్లగా ఇడ్చుకుంటూ పోతే కిందికి సిటీ మునగదు. అంటే ఏం చేయాలి, వాతావరణ శాఖ కూడా చెప్తాడు, వచ్చే వారం పెద్ద వర్షం, రేపు ఎల్లుండి పెద్ద వర్షం పడేటట్టు ఉంది అని చెప్తారు. చెప్తే ఏం చేయాలి గవర్నమెంట్, ముందు ఆ చెరువు మొత్తం ఖాళీ చేయాలి, సగమన్నా ఖాళీ చేయాలి. దబ్బన వర్షం పడితే కూడా పైకి వెళ్ళి నీళ్ళు వస్తే కూడా సిటీ మునిగిపోకుండా కింద పేదోళ్ళకి ఇబ్బంది కాకుండా ఆ చెరువుల నీళ్ళు ఆపుకుంటాం, ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ ఎత్తి కిందికి మెల్లమెల్లగా ఎత్మినాన్గా కిందికి నీళ్ళు ఇడిచిపెడతాం. ఎవడైనా చేసేది కదే, అదైనా ప్రభుత్వాలు కూడా చేయి, అధికారులు చేయాలి. కానీ రేవంత్ రెడ్డి ఎంత కిరాతకుడు అంటే, నిన్న కావాలని తెలుసు ఆయనకు, నిన్న క్లౌడ్ బర్స్ట్ ఉంది, వర్షం పడుతుందని వాతావరణ శాఖ చెప్పింది. చెప్తే కూడా కావాలని మూసీ ప్రాజెక్టు చేయాలంటే ఆడ ఇండ్లు మునగాలి, నేను అనుకున్నట్టు మూసీలో లక్ష యాభై వేల కోట్లు కొల్లగొట్టాలంటే వీళ్ళని ముంచాలని చెప్పి చెరువు ఖాళీ చేయకుండా కావాలని అట్లనే నింపి పెట్టిండు. నింపి పెట్టి ఇవాళ ఎగ్దం ఒకటేసారి పదిహేను గేట్లు ఎత్తిండ్రు. ఎత్తవరకు ఏమైంది, ఇలా ఇమ్లీబాన్ బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయింది. మొట్టమొదటిసారి చరిత్రలో ఇమ్లీబాన్ బస్ స్టాండ్లోకి ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయి ఇదివరకు? మనం పోలేదా ఇమ్లీబాన్ బస్ స్టాండ్ చూడలేదు ఇదివరకు? ఇవాళ అది కూడా మునిగింది. ఎందుకు? ఒక్కటే కారణం. ఏం చెప్పదలుచుకున్నాడు రేవంత్ రెడ్డి, నువ్వు మీరు మూసి అద్దంటున్నారు కదా, నేను చేయాలనుకుంటే ఇక చూసినావా పేదోళ్ళను ముంచి ఇడికే ఎలగొట్టి అట్లనన్నా చేస్తా అనేటందుకు ఇలా అంతా కిరాతకంగా ప్రవర్తన చేస్తూ ఉన్నాడు.